మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము అనేక దినములైన తరువాత మూడవ సంవత్సరమందు యహోవా వాక్కు ఏలియాకు ప్రత్యక్షమై నేను భూమి మీద వర్షము కురిపింపబోచున్నాను నీవు వెళ్ళి ఆహాబును దర్శించుమని సెలవీయగా ఆహాబును దర్శించుటకై ఏలియా వెళ్ళిపోయాను షోమ్రోనులో ఘోరమైన క్షామము కలిగి ఉండగా ఆహాబు తన గృహ నిర్వాహకుడగు ఓబద్యను పిలిపించెను ఈ ఓబద్య యహోవాయందు బహు భయభక్తులు గలవాడై యజబెలు యహోవా ప్రవక్తలను నిర్మూలన చేయిచుండగా గుహలో యాభదేసి మందిగా నూరుగురిని దాచి అన్నపానములిచ్చి వారిని పోషించెను ఆహాబు దేశములోని ఉదకధారలన్నిటినీ నదులన్నిటినీ చూడబోయి పశువులన్నిటినీ పోగొట్టుకొనకుండా గుర్రములను కంచరగాడిదలను ప్రాణములతో కాపాడుటకై మనకు గడ్డి దొరుకునేమో తెలుసుకొనుమని ఓబద్యకు ఆజ్ఞ ఇచ్చాను కాబట్టి వారు దేశమంతటా సంచరింపవలనని చెరి యొక్క పాలు తీసుకొని ఆహాబు ఒంటరిగా వైపునకును ఓబద్య ఒంటరిగా ఇంకొక వైపునకును వెళ్ళిరి ఓబద్య మార్గమున పోచుండగా ఏలియా అతనిని ఎదుర్కొనెను ఓబద్యా ఇతని నెరిగి నమస్కారము చేసి నా ఏలినవాడవైన ఏలియావు నీవే కదా అని అడుగగా అతడు నేనే అని చెప్పి నీవు నీ ఏలినవాని దగ్గరకు పోయి ఏలియా ఇచ్చుట ఉన్నాడని తెలియజేయుమనెను అందుకు ఓబద్య నేను చావవలెనని నీ దాసుడనైన నన్ను ఆహాబు చేతికి నీవు అప్పగింపనేలా నేను చేసిన పాపమేమి నీ దేవుడైన యహోవా జీవముతోడు నిన్ను చిక్కించుకొనవలెనని నా ఏలినవాడు దూతలను పంపించని జనం ఒకటైననూ లేదు రాజ్యం ఒకటైనను లేదు అతడు ఇక్కడ లేడనియూ అతని చూడలేదనియూ వారు ఆయా జనముల చేతను రాజ్యముల చేతను ప్రమాణము చేయించుచూ వచ్చిరి నీవు నీ ఏలినవాని చెంతకు పోయి ఏలియా ఇచ్చటం ఉన్నాడని చెప్పుమని నాకు ఆజ్ఞ ఇచ్చుచున్నావే అయితే నేను నీ అద్ద నుండి పోవు క్షణమందే యహోవా ఆత్మ నాకు తెలియని స్థలమునకు నిన్ను కొంచుపోవును అప్పుడు నేను పోయి ఆహాబునకు వర్తమానము తెలియజెప్పిన తరువాత నీవు అతనికి కనబడని ఎడల అతడు నన్ను చంపివేయును అలాగున ఆజ్ఞ ఇయ్యవద్దు నీ దాసుడనైన నేను బాల్యము నుండి యహోవా ఎందు భయభక్తులు నిలిపినవాడను యజబెలు యహోవా ప్రవక్తలను హతము చేయిచుండగా నేను చేసినది నా ఏలినవాడవైన నీకు వినబడినది కాదా నేను ఎహోవా ప్రవక్తలలో నూరు మందిని గుహకు యాభదేసి మంది చొప్పున దాచి అన్నపానములిచ్చి వారిని పోషించి తిని ఇప్పుడు ఆహాబు నన్ను చంపునట్లుగా నీ ఏలినవాని దగ్గరకు పోయి ఏలియా ఇచ్చుట ఉన్నాడని చెప్పుమని నీవు నాకు ఆజ్ఞ ఇచ్చుచున్నావే అని మనవి చేయగా ఏలియా ఎవని సన్నిధిని నేను నిలవబడి ఉన్నాను ఇస్రయేలు దేవుడైన ఆ యహోవా జీవముతోడు నిజముగా ఈ దినమున నేను ఆహాబును దర్శించుదునని చెప్పుచున్నాను నేను అంతటా ఓ మధ్య ఆహాబును ఎదుర్కొనబోయి ఆ వర్తమానమును తెలియజేయగా ఏలియాను కలుసుకొనుటకై ఆహాబు బయలుదేరెను ఆహాబు ఏలియాను చూచి ఇస్రాయేలు వారిని శ్రమ పెట్టువాడవు నీవే కావాయని అతనితో అనగా అతడు నేను కాను యహోవా ఆజ్ఞలను గైకొనక బయలుదేవతను అనుసరించు నీవును నీ తండ్రి ఇంటివారును ఇస్రాయిలు వారిని శ్రమ వారై ఉన్నారు అయితే ఇప్పుడు నీవు ఇస్రాయిలు వారినందరినీ యజబెలు పోషించుచున్న బయలుదేవత ప్రవక్తలు నాలుగు వందల యాభై మందిని అషేరా దేవి ప్రవక్తలైన నాలుగు వందల మందిని నా యొద్దకు కర్మెలు పర్వతమునకు పిలువనొంపుమని చెప్పాను ఆహాబు ఇస్రాయిలు వారందరి యొద్దకు దూతలను పంపి ప్రవక్తలను కర్మెలు పర్వతమునకు సమకూర్చెను ఏలియా జనులందరి దగ్గరకు వచ్చి ఎన్నాళ్ల మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు యహోవా దేవుడైతే ఆయనను అనుసరించుడి బయలు దేవుడైతే వాని అనుసరించుడని ప్రకటన చేయగా జనులు అతనికి ప్రత్యుత్తరముగా ఒక మాటైనను పలుకకపోయి అప్పుడు ఏలియా యహోవాకు ప్రవక్తలైన వారిలో నేను ఒకడనే శేషించి ఉన్నాను అయితే బయలునకు ప్రవక్తలు నాలుగు వందల యాభై మంది ఉన్నారు మాకు రెండు ఎడ్లను ఇయ్యుడి వారు వాటిలో ఒక దాని కోరుకొని దాని తునకలుగా చేసి క్రింద అగ్ని ఏమియు వేయకుండానే దానిని కట్టెల మీద ఉంచవలను రెండవ ఎద్దును నేను సిద్ధము చేసి క్రింద అగ్ని ఏమియూ వేయకుండానే దానిని కట్టెల మీద ఉంచుదును తరువాత మీరు మీ దేవత పేరును బట్టి ప్రార్థన చేయుడి నేనైతే ఎహోవా నామమును బట్టి ప్రార్థన చేయుదును ఏ దేవుడు కట్టెలను తగలబెట్టుట చేత ఇచ్చును ఆయనే దేవుడని నిశ్చయించడం రండని ఏలియ మరలా జనులతో చెప్పగా జనులందరూ ఆ మాట మంచిదని ప్రత్యుత్తరం ఇచ్చిరి అప్పుడు ఏలియ ప్రవక్తలను పిలిచి మీరు అనేకులై ఉన్నారు గనుక మీరే మొదట ఒక ఎద్దును కోరుకొని సిద్ధము చేసి మీ దేవత పేరును బట్టి ప్రార్థన చేయుడు అయితే మీరు అగ్ని ఏమి క్రింద వేయవద్దని చెప్పగా వారు తమకు ఇయ్యబడిన ఎద్దును తీసుకుని సిద్ధము చేసి ఉదయము మొదలుకొని మధ్యాహ్నము వరకు బయలా మా ప్రార్థన వినుమని బయలు పేరును బట్టి ప్రార్థన చేసిరి కానీ యొక్క మాట అయినను ప్రత్యుత్తరమిచ్చేవాడెవడనూ లేకపోగా వారు తాము చేసిన బలిపీఠమునొద్ద గంతులు వేయ మొదలుపెట్టిరి మధ్యాహ్నము కాగా ఏలియా వాడు ఉన్నాడు పెద్ద కేకలు వేయుడి వాడు ఒకవేళ ధ్యానము చేయుచున్నాడేమో దూరముననున్నాడేమో ప్రయాణము చేయుచున్నాడేమో వాడు నిద్రపోచున్నాడేమో మీరు ఒకవేళ లేపవలసి ఉన్నదేమో అని అపహాస్యము చేయగా వారు మరి గట్టిగా కేకలు వేయుచు రక్తము కారుమట్టుకు తమ మర్యాద చొప్పున కత్తులతోనూ శస్త్రములతోనూ తమ దేహములను కోసుకొనుచుండిరి ఈ ప్రకారము మధ్యాహ్నమైన తరువాత అస్తమయ నైవేద్యము అర్పించు సమయము వరకు వారు ప్రకటన వచ్చిరి గానీ మాట అయినను ప్రత్యుత్తరమిచ్చువాడైనను లక్ష్యము చేసిన వాడైనను లేకపోయను అప్పుడు ఏలియా నా దగ్గరకు రండని జనులందరితో చెప్పగా జనులందరూ అతని దగ్గరకు వచ్చిరి అతడు క్రింద పడద్రోయబడి ఉన్న యహోవా బలిపీఠమును బాగు చేసి ఎహోవా యొక్క ప్రత్యక్షమై నీ నామము ఇస్రాయేల్ అగునని వాగ్దానమునందిన యాకోబు సంతతి గోత్రముల లెక్కచొప్పున పన్నెండు రాళ్లను తీసుకొని ఆ రాళ్ల చేత ఎహోవా నామమున ఒక బలిపీఠము కట్టించి దాని చుట్టూ రెండు మానికల గింజలు పట్టునంత లోతుగా కందకము ఒకటి త్రవ్వించి కట్టెలను క్రమముగా పేర్చి ఎద్దును తునకలుగా కోసి ఆ కట్టెల మీద ఉంచి జనులు చూచుచుండగా మీరు నాలుగు తొట్ల నిండా నీళ్లు నింపి దహనబలి పశు మాంసము మీదను కట్టెల మీదను పోయుడని చెప్పాను అది అయిన తరువాత రెండవ మారు ఆ ప్రకారమే చేయుడని అతడు చెప్పగా వారు రెండవ మారును అలాగూ చేసిరి మూడవ మారును చేయుడనగా వారు మూడవ మారును చేసిరి అప్పుడు ఆ నీళ్లు బలిపీఠము చుట్టూను పొర్లిపారెను మరియు అతడు కందకమును నీళ్లతో నింపెను అస్తమయ నైవేద్యము అర్పించు సమయమున ప్రవక్తయగు ఏలియా దగ్గరకు వచ్చి ఈలాగు ప్రార్థన చేశాను యహోవా అబ్రహాము ఇస్సాకు ఇస్రాయేలుల దేవా ఇస్రాయేలీల మధ్య నీవు దేవుడవై ఉన్నావనియు నేను నీ సేవకుడినై ఉన్నాననియు ఈ కార్యములన్నీయు నీ సెలవు చేత చేసి ఈ దినమును కనపరచుము యహోవా నా ప్రార్థన ఆలకించుము యహోవావైన నీవే దేవుడవై ఉన్నావనియూ నీవు వారి హృదయములను నీ తట్టుకు తిరుగజేయుదు ఈ జనులకు తెలియనట్లుగా నా ప్రార్థన అంగీకరించుము అతడు ఈలాగున ప్రార్థన చేయుచుండగా యహోవా అగ్ని దిగి దహనబలి పశువును కట్టెలను రాళ్లను బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోజేశాను అంతటా జనులందరూ దాని చూచి సాగిలపడి యహోవయే దేవుడు ఎహోవయే దేవుడు అని కేకలు వేసిరి అప్పుడు ఏలియా ఒక్కనినైనా తప్పించుకొని పోనీయక బయలు ప్రవక్తలను పట్టుకొనుడని వారికి సెలవీయగా జనులు వారిని పట్టుకొనిరి ఏలియా వాగు దగ్గరకు వారిని కొనిపోయి అక్కడ వారిని వధించెను పిమ్మట ఏలియా విస్తారమైన వర్షము వచ్చినట్లుగా ధ్వని పుట్టుచున్నది నీవు పోయి భోజనము చేయుమని ఆహాబుతో చెప్పగా ఆహాబు భోజనము చేయబోయాను కానీ ఏలియా కర్మెలు పర్వతము మీదికి పోయి నేల మీద పడి ముఖము మోకాళ్ల మధ్య ఉంచుకొనెను తరువాత అతడు తన దాసుని పిలిచి నీవు పైకి పోయి సముద్రము వైపు చూడమనగా వాడు మెరక ఎక్కి పారచూచి ఏమీయూ కనబడలేదనగా అతడు ఇంకా ఏడు మారులు పోయి చూడుమని చెప్పాను ఏడవమారు అతడు చూచి అదిగో మనిషి చెయ్యి అంత చిన్న మేఘము సముద్రము నుండి పైకి ఎక్కుచున్నదనెను అప్పుడు ఏలియా నీవు ఆహాబు దగ్గరకు పోయి నీవు వెళ్లకుండా వర్షము నిన్ను ఆపకుండునట్లు నీ రథమును సిద్ధపరచుకొని పొమ్మని చెప్పుమని వానిని పంపెను అంతలో ఆకాశము మేఘములతోనూ గాలివానతోనూ కారు కమ్మెను మూపైన వాన కురిసెను గనుక ఆహాబు రథమెక్కి ఎజ్రేలునకు వెళ్ళిపోయెను ఎహోవా హస్తము ఏలియాను బలపరచగా అతడు నడుము బిగించుకొని ఆహాబు కంటే ముందుగా పరిగెత్తుకొని పోయి ఎజ్రేలు గుమ్మమునొద్దకు వచ్చెను